పనికి వాడిని వాళ్ళే చూడే నిర్లక్ష్యం చేసేది. ప్రతిదాన్ని పనికి వాడిని వాళ్ళే నిర్లక్ష్యం చేసేది. ప్రతిదీ దేవుని మాట కదా అని ఇని ఇన్నిటే మాత్రము కరెక్టు. ఒకరు చెప్పింది ఒకరు ఎక్కడ, ఒకరు చెప్పింది ఒకరు ఎక్కడ అని ఏమేమో ఆలోచన చేసుకొని ఇది చేస్తే పనికి మాలిన వాళ్ళు అని ఉండరు. ఇందా దేవుడే నిర్ణయం చేసినప్పుడు సౌలుని రాజు కదని ఒప్పుకుని నీకు గొంట ఏమన్నా పోతుందా? పోదు కదా. సౌలు ఇట్లా ఓడి వెళ్తాడని పనికి మాలిన వాళ్ళు మాట్లాడుకుంటారు అనమాట. వాళ్ళు ఎదురుగా అయినారు అనమాట సౌలుని ఎదురుగే, ఇతని ఎట్లా వెళ్తాడు మనకి, ఇతనే రాజు అని. మనం కూడా చాలా నిర్లక్ష్యంతనం ఉండదు. ఒక ఆయన వాక్యం అంటే జగ్గి మంది వచ్చేది, ఒక ఆయన వాక్యం అంటే ఆయనకి నిర్లక్ష్యం చేసేది. వద్దు దేవుని మరలరా, ఇది వద్దు, మనలో ఉండకూడదు, ఎప్పటికీ ఉండకూడదు. దేవుడు చూస్తాడు కదా అని కలిసి పని చేయండి. దేవుడు చూస్తాడు కానీ దేవునికి ఎదబడి పని చేయండి. దేవునికి ఎదబడి వాక్యం వినండి. దేవునికి ఎదబడి వాక్యం ఉందండి. మనుషులను బట్టి మనిషి మనిషిని బట్టి వచ్చినోడు మనిషి తత్వం ఉన్నోడే.